ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. ముస్తాబాద్ మండలం ముస్తాబాద్ పోద్గల్ సహకార సంఘంలోని గోదాంలను జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆకస్మిక తనిఖీ చేపట్టారు. ఎరువుల రికార్డులను పరిశీలించారు. ముస్తాబాద్ మండలంలోని ముస్తాబాద్ పోద్గల్ వ్యవసాయ సహకార సంఘంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. గోదాములో నిల్వ ఉన్న ఎరువుల్ని పరిశీలించారు. రికార్డులను పరిశీలించారు. ఏ ఏ రకాల ఎరువులు ఉన్నాయి, ఎంతమంది రైతులకు అందించగలుగుతాము, రైతులకు ఉపయోగపడే ఎరువులు ఉన్నాయా, ఏ ఏ సమయంలో గోదాములు తెరుస్తున్నారని సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. సిబ్బందిని అడిగి తెలుసుకుని రైతులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఎరువులు సరఫరా చేయాలని, ఎలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఎంత ఉంది మీకు అమ్మకంలో?
ఇలాంటి ఉంటాయి సార్. ఒకటే మార్కెట్ నుంచి అడిషనల్ కూడా
అలా ఇది ఇంపోర్టెడ్ అంటే ఇది ఏంటి? ఎక్కువ ఇది సెకండ్ నంబర్. ఇది ఏ కంపెనీ?
కోరమండల్.
కోరమండల్.
నర్మదా.
థర్డ్ ఉంది నర్మదాతో మీకు 21 ఉంటుంది లాస్ట్.
మనకు
సిఐఎల్ ఇక్కడ ఉంది.
ఫైవ్ గోదామ్స్ కదా సార్. ఇక్కడ నర్మదా ఉంది, మిగతా జాగాలో వేరే కంపెనీ ఉంది సార్. బదనకల్లో ఇఫ్కో ఉంది.
మీరు ఇక్కడ ఇదే నర్మదా తెస్తున్నారు నాకు. ఇది నర్మదా కాదు కదా.
నర్మదా సార్.
కోరమండల్.
కోరమండల్.
నర్మదా కాదు కదా.
నర్మదాలో
ఎట్లా పని చేస్తారండి?
పొద్దున్నే తీస్తాం 8 o'clock, 8 to 12 దాకా తీస్తాం సార్. మళ్ళీ 4 to 6.
మామూలుగా మధ్యలో ఎంత వస్తుంది?
మధ్యలో సొసైటీ సార్, బిజినెస్ మళ్ళీ పేమెంట్ అనేది పేమెంట్లో చేయాలి.
రికవరీ ఎట్లా చేస్తారు?
Crop loan, LG loan, LG loan Karnataka ఏమో 6 మంత్స్కి ఒకసారి, క్రాప్ లోన్స్ ఏమో 6 మంత్స్కి ఒకసారి.
మీరు అక్కడ ఫోన్ చేస్తారా?
నెంబరు వస్తేనేమో ఆఫీస్కి వస్తాడు, లేదంటే అతని దగ్గరికి వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి రికవర్ చేస్తాడు.
కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారం కార్మికులందరికీ 4,000 రూపాయల జీవన భృతి వెంటనే అమలు చేయాలని ఐఎఫ్టీయూ I Krishna demand చేశారు. తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు బీడీ కార్మికులతో ధర్నా నిర్వహించారు. అనంతరం అధికారులకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా కార్మికులను ఉద్దేశించి రాష్ట్ర అధ్యక్షులు కృష్ణ మాట్లాడుతూ బీడీ పరిశ్రమ తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటుందని, కార్మికులకు ఉపాధి కల్పించాలని లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీవనభృతి ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. గత కేసీఆర్ సర్కారు కార్మికులకు అనేక ఆంక్షలు విధించి తీవ్ర ఇబ్బంది కలిగించిందన్నారు. బీడీ పరిశ్రమను దెబ్బతీయడానికి నరేంద్ర మోదీ ప్రభుత్వం రకరకాల చర్యలు చేపట్టి సిగరెట్ కంపెనీలకు ఊడిగం చేస్తుందని అన్నారు. మోడీ ఎన్నికల్లో ఉపాధి భద్రత, స్వదేశీ పరిశ్రమల పరిరక్షణ, ప్రతి ఏటా 2 కోట్లు కొలువులు ఇస్తామని వాగ్దానాలు చేసి కార్మిక వ్యతిరేక విధానాలతో కార్పొరేట్ కంపెనీలకు సేవ చేసిందని ఆయన తెలిపారు. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను మోడీ ప్రభుత్వం తీసుకొచ్చి కార్మిక హక్కులను కాలరాస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ భూమేశ్వర్, గౌరవ అధ్యక్షులు భూమన్న, ప్రధాన కార్యదర్శి సూర్య శివాజీ, యూనియన్ జిల్లా అధ్యక్షులు మందడి మనమ్మ, కడారి రాములు, తడక లచ్చయ్య, పీడీఎస్యూ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి కుతాటి రాణా ప్రతాప్, జిల్లా ఉపాధ్యక్షులు రవితేజ, కోయడ రాకేష్, సోను, అశోక్ పాల్గొన్నారు.
అంతేకాదు, ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఏదైతే ఇవాళ బడా పెట్టుబడిదారులకు సేవ చేయడమే తన దృఢ సంకల్పంగా పెట్టుకున్నాడు. 10 ఏళ్ల కాలంలో ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అనేక కీలకమైనటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ఇవాళ ప్రైవేట్ వాళ్లకు, కార్పొరేట్ శక్తులకు, ఆదాని అంబానీలకు దారాదత్తం చేసినటువంటి పరిస్థితి. ఇవాళ పబ్లిక్ సెక్టార్ అంతా ప్రైవేట్ రంగంగా మారిపోయింది. ప్రైవేట్ రంగంలో మారిపోయిన తర్వాత కార్మికులకు ఎలాంటి హక్కు లేనటువంటి పరిస్థితి. కార్మికుల హక్కుల్ని హరించేందుకు ఇవాళ కార్మికులకు అండగా ఉన్నటువంటి 44 కార్మిక చట్టాల్ని 4 కోళ్లుగా తీసుకొచ్చాడు. ఈ 44 కార్మిక చట్టాలు పోయి 4 కోళ్లు వచ్చినట్టయితే ఇవాళ పనివారం పెరుగుద్ది. 8 గంటల పనిదినం ఉండదు. కార్మికులు మాట్లాడేందుకు, ప్రశ్నించేందుకు కార్మిక సంఘాలు ఉండవు. అంతేకాకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా ఇవాళ ఆదాని అంబానీ ప్రైవేట్ సెక్టార్ అంతా కూడా నడుపుకుంటారు తప్ప పబ్లిక్ సెక్టర్ లాగా కనిపించదు. కనుక పబ్లిక్ సెక్టార్ నుంచి ప్రభుత్వ రంగానికి మారిన తర్వాత ప్రభుత్వ రంగం అమలు చేసేటువంటి చట్టాలన్నీ కూడా ఇక బేఖతరైపోతాయి. కనుక ఇంతకాలం మనకు రక్షణగా నిలబడ్డటువంటి ఈ చట్టాలంతటినీ కూడా మనం కాపాడుకోవాలంటే పోరాటం తప్ప మనకు మరొక మార్గం లేదు. కనుక కేంద్రంలో రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలన్నీ దోపిడీ వర్గాల పక్షమే, ఈ పెట్టుబడిదారుల పక్షమే, భూస్వాముల పక్షమే తప్ప కార్మికుల పక్షం, రైతుల పక్షం, కూలీల పక్షం కాదనేటువంటిది వాస్తవం. నాడు కేసీఆర్ ప్రభుత్వమైనా, ఇవాళ దేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వమైనా ప్రజా ఉద్యమాల్ని, ప్రజా పోరాటాల్ని అణచివేయడమే ధ్యేయంగా పెట్టుకున్నారు తప్ప వాళ్ళు గొంతెత్తుతున్నటువంటి, ప్రశ్నిస్తున్నటువంటి సమస్యల పరిష్కారానికి ఏమాత్రం కూడా ముందుకు రావడం లేదు. కనుక ఇవాళ మన విజ్ఞప్తిని రాష్ట్ర ముఖ్యమంత్రి పరిశీలించాలి. మనకు ఏదైతే ఆసరాగా ఇస్తున్నటువంటి పెన్షన్ ను 4,000 రూపాయలు చెల్లించాలని చెప్పి, బీడీ పరిశ్రమను ఆదుకోవాలని చెప్పి, అదేవిధంగా ప్రావిడెంట్ ఫండ్ ఆఫీసులలో మన యొక్క క్లెయిమ్స్ పరిష్కరించకుండా ఆఫీసులలో మనల్ని ఒక పని మనుషులాగా చూస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. కనుక మన క్లెయిమ్స్ అన్ని కూడా పేప్ ఆఫీసులలో పెండింగ్ లో ఉండకుండా యూనియన్లు జోక్యం చేసుకున్న వాళ్ళని చిన్న చూపు చూసుకుంటూ ఇవాళ వాళ్ళ క్లెయిమ్స్ అన్ని పరిష్కరించలేనటువంటి పరిస్థితి ఉంది. కనుక మీ స్థానిక సమస్యలైనా లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమస్యలైనా మనం అందరం ప్రతిఘటించకపోతే రానున్న రోజులు మాత్రం చాలా కష్టమైనటువంటి, కనుక పోరాడితే పోయేవేమీ లేదు. ఈ ధర్నాలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా మరొకసారి నేను ఐఎఫ్టి రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ,
సంఘాల సమైక్య ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులైన I Krishna గారు మనకు సందేశం ఇచ్చినారు. ఏమంటే పోరాటం తప్ప ఇంకో మార్గం లేదు, పోరాటమే ప్రధానమైన మార్గం అని చెప్పి ఆయన సందేశంలో తెలియజేశారు. అట్లాగే ఐఎఫ్టియు కూడా, భారత కార్మిక సంఘాల సమైక్య కూడా బీడీ కార్మికులకు అండదండలుగా ఉంటుందని చెప్పి కూడా ఆయన తెలియజేశారు. కాబట్టి మన కార్మిక చట్టాల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. 4 లేబర్ కోడ్ల వల్ల ఇవాళ కార్మికులకు నష్టదాయకమైన 4 లేబర్ కోడ్లు రద్దు కావాలని కూడా ఆయన వివరించడం జరిగింది. కాబట్టి మన సమావేశం ఇప్పుడు ఏదైతే కొనసాగుతుందో అది ముగింపుకు వచ్చింది. మీ దగ్గరున్న దరఖాస్తులని మన దగ్గరున్న ఈ సిరిసిల్ల రాజన్న జిల్లా నాయకులు తీసుకోవడం అనేది జరుగుతుంది. అందరూ ఓపికగా ఉన్నందుకు తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున.
ఎల్లారెడ్డిపేట మండలంలో నాబార్డ్ సహకారంతో స్పందన సేవా సొసైటీ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత మగ్గం వర్క్స్ ట్రైనింగ్ ఇవ్వగా వారికి ఈ రోజు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. గత ఫిబ్రవరి మాసంలో ప్రారంభించి 20 రోజుల పాటు ఉచిత ట్రైనింగ్ ను 60 మంది మహిళలకు ఇవ్వడం జరిగింది. వారికి ఈ రోజు నాబార్డ్ డీజీఎం దిలీప్ చంద్ర చేతుల మీదుగా సర్టిఫికెట్ మరియు స్కాలర్షిప్ చెక్కుల్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మహిళా ఎదుగుదల మరియు ఆర్థిక స్వావలంబన కోసం ఎన్నో పథకాలను తీసుకొస్తుందని వాటిని వినియోగించుకోవాలని సూచించారు. ఈ ట్రైనింగ్ లో మహిళలు నేర్చుకున్న దాన్ని సద్వినియోగం చేసుకుని ఆర్థిక స్వావలంబన పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో MPDO Sattaiah, RA Santosh, Telangana Grameena bank field officer Vinod Kumar, society coordinator Gautami, trainee టీచర్లు రేఖ, భవానీ మరియు 60 మంది మహిళలు పాల్గొన్నారు. కొత్తగా 30 మంది మహిళలకు ఉచిత మగ్గం వర్క్ శిక్షణ తరగతులు ప్రారంభించడం జరిగింది.
మేడం ఇటు చూడండి, ఇటు చూడండి మేడం, ఇటు చూడండి.
ఈ ఎల్ఈడిపి ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి మహిళలను ఎంటర్ప్రెన్యూర్స్గా చేయాలన్నది నాబార్డ్ ఉద్దేశం. దాని గురించి ఇక్కడ అంటే సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన మహిళలందరికీ శుభాకాంక్షలు.
ఆ వరకు ఇప్పుడైతే నేర్చుకున్నాము, ఇంకా వేస్తూనే ఉంటే బాగా ప్రాక్టీస్ అవుతుంది సార్. కానీ ఇక మనం నేర్చుకున్న దాన్ని ఇట్లనే ఇంట్లోనే ఇంటికే పరిమితం చేయకుండా బయట కూడా ఏమైనా షాప్స్ పెట్టుకొని చేయాలి. ఎవరైనా పేదవారికి కూడా మనం హెల్ప్ చేయాలనుకుంటే కూడా అందరం కలిసి చేయొచ్చు. మహిళా సంఘాల గురించి చెప్పచ్చా మేడం?
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు కొత్త మన మహిళా సంఘాలకు ఇందిరా మహిళా శక్తి అని కొత్తగా పెట్టిర్రు స్కీమ్స్. అందులో 13 ఉన్నాయి. అందులో న్యూ ఎంటర్ప్రైజెస్ అని అందులో తీసుకోవచ్చు మేడం. ఈ మ్యాచింగ్ సెంటర్స్కి మగ్గం వర్క్ లోన్ ఇస్తారు. కొత్తగా పెట్టి ఇప్పుడు అదే జరుగుతుంది. దాంట్లో మనకి ఎన్ని ఉపయోగాలు మన మహిళా సంఘాల తరపున ఎంత అంటే మనం ఏం చేద్దామన్నా మనం ముందుకు తీసుకెళ్ళడానికి అది నేర్చుకున్నాం మనం. దీనివల్ల మనకు ప్రయోజనాలు ఉన్నాయి. షాప్స్ పెట్టుకోవచ్చు. దాంట్లో మనం న్యూ ఎంటర్ప్రైజెస్ అని ఉంది. అందులో ఏది కావాలంటే అది మనం షాపు ఏది పెట్టుకోవాలన్నా కూడా కొత్తగా లోన్స్ ఇస్తుర్రు, తీసుకోరు, అందరూ ఉపయోగించుకోండి.
గంభీరావుపేట మండలంలోని లింగన్నపేట గ్రామంలో మస్జిద్ నూతన అధ్యక్షునిగా షేక్ హైమద్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో మస్జిద్ కమిటీ గౌరవ అధ్యక్షులుగా షేక్ ఫరాన్, షేక్ తాజుద్దీన్, అధ్యక్షునిగా షేక్ హైమద్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా MD Shabir Khan, general secretary Shashiddin, Abdul Rehman, కోశాధికారిగా హఫీజ్, కార్యవర్గ సభ్యులు షేక్ సాదుల్, షేక్ జావేద్, జైనుల్ జాసిన్, మదర్ సాదుల్, రాజ్ మహమ్మద్ అష్రఫ్, ముజ్జు, సమీర్, రఫీక్, జావిద్, ఇమ్రాన్, ఇర్ఫాన్, రియాజ్లను ఎన్నికయ్యారు.
అందులో నాకు గౌరవ అధ్యక్షులుగా ఇలా పదవి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఇక ముందు ఈ కమిటీని అభివృద్ధి పరంగా నడిపిస్తానని అందరు అధ్యక్షులకు కానీ మెంబర్స్ కానీ చెప్పడం జరుగుతుంది.
బిల్లా రేటే చెప్తా.
చాలా సంతోషం.
బిల్లు
ఎన్నుకున్న మన లింగన్నపేట మైనార్టీ సోదరులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏమేం రేట్ వేసిండు ఇలా నిన్న? సేమ్ రేట్ ఉందా? నిన్న 100 వేసిండా?
లింగన్నపేట జమా మసీద్ కమిటీకి నన్ను అధ్యక్షుని ఎన్నుకున్నందుకు నా వంతు సహకారం నేను చేయగలను. నన్ను చేసినందుకు మా కమిటీ, మన మైనార్టీ గంభీరావుపేట, లింగన్నపేట అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ నేను నా మసీదుకు సేవ చేసేదానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను నడిపించగలను.
మీకే నయ్యము. నేను అమ్ముతున్నా. నేను.
నా గౌరవ అధ్యక్షులు తాజు తాజు, తర్వాత మిగతా సభ్యులు అందరూ నాకు సహకరించగలరు. మీరు ఇలా నడిపించగలరని చెప్తే దానికి నేను పని చేయగలను. నా యొక్క శాయశక్తులను నేను కృషి చేయగలను. అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.
ఏడాదిన్నర చిన్నారికి జ్వరం అధికం అవ్వగా మూర్ఛ రావడంతో ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఆ చిన్నారిని చేతుల్లో పట్టుకుని తల్లి రోదిస్తూ రోడ్డుపై పరిగెత్తడాన్ని గమనించిన జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా చిన్నారికి వెంటనే ఆసుపత్రిలో చికిత్స అందించి మానవత్వం చాటుకున్న సంఘటన ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో చోటు చేసుకుంది. కామారెడ్డి జిల్లా మాచిరెడ్డి మండలం సోమరిపేటకు చెందిన భాదవ తన్విక అనే సంవత్సరంన్నర చిన్నారికి జ్వరం అధికంగా రావడంతో టెంపరేచర్ పెరిగిపోవడంతో మూర్ఛకు గురైంది. గమనించిన తల్లి శైలజ తన చిన్నారిని ఎత్తుకుని రోదిస్తూ రోడ్లపై పరుగులు తీస్తోంది. ఇదే క్రమంలో ముస్తాబాద్ సహకార సంఘం గోదాం తనిఖీలో భాగంగా వచ్చిన కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పరిగెత్తి తల్లిని గమనించాడు. వెంటనే తన వాహనం దిగి ఆ తల్లి వెంట సోమశేఖర పిల్లల దవాఖానకు చేరుకున్నారు. వెంటనే చికిత్సను అందించాలని వైద్యులకు సూచించారు. అలాగే ప్రభుత్వ వైద్యులకు ఫోన్ ద్వారా సమాచారం అందించి హాస్పిటల్కు రావాలని వెల్లడించారు. డాక్టర్లతో మాట్లాడి విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి ప్రమాదం లేదని చెప్పడంతో కలెక్టర్ కుదుటపడ్డారు. మెరుగైన వైద్యం అందించాలని కోరారు. అంత బిజీ సమయంలో ఆ తల్లి రోదన గమనించి హాస్పిటల్కు వచ్చి చిన్నారికి వైద్యం అందించేలా చేసి మానవత్వాన్ని చాటుకున్న కలెక్టర్కు ముస్తాబాద్ ప్రజలు ప్రశంసల వర్షం కురిపించారు. రాష్ట్రంలో పెండింగ్ స్కాలర్షిప్స్ మరియు ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థులు కలెక్టరేట్ ముట్టడి చేపట్టారు. తెలంగాణ రాష్ట్రంలో ఉపకార వేతనాలు, ఫీజు రీయింబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మంద అనిల్, మల్లారపు ప్రశాంత్ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టి అనంతరం జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాకు వినతి పత్రాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా మంద అనిల్, మల్లారపు ప్రశాంత్ మాట్లాడారు. గత 6 ఏళ్ల నుండి విద్యార్థులకు ఇవ్వవలసిన ఫీజులను ప్రభుత్వం చెల్లించడం లేదని, తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరానికి 14 లక్షల మంది విద్యార్థులు స్కాలర్షిప్ కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. వీరికి సంవత్సరానికి 3,000 కోట్లు అవసరం కాగా 2019 నుండి ఇప్పటి వరకు బకాయిలు పేరుకుపోయాయని అన్నారు. ప్రభుత్వం విద్యార్థులు ఆందోళన చేసేటప్పుడు టోకెన్లు జారీ చేయడం తప్ప ట్రెజరీల నుండి ఒక్క రూపాయి కూడా నిధులు విడుదల చేయడం లేదని, ప్రైవేట్ యాజమాన్యాలు ఫీజులు రాలేదనే పేరుతో విద్యార్థులకు సర్టిఫికెట్స్ ఇవ్వడం లేదన్నారు. ఉన్నత చదువులకు వెళ్లాలనే విద్యార్థులు తల్లిదండ్రుల సర్టిఫికెట్ కోసం వడ్డీలకు అప్పులు చేస్తున్న దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొందన్నారు. ప్రభుత్వ బకాయిలు విడుదల చేయకపోవడంతో కళాశాల మూసివేసే పరిస్థితి ఉందని వాపోతున్నారు. తక్షణమే పెండింగ్ ఉపకార వేతనాలు విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు జూలపల్లి మనోజ్, కుర్ర రాకేష్, సహాయక కార్యదర్శి గుండెల్లి కళ్యాణ్, నాయకులు అభిషేక్, సాత్విక్, శ్రీకాంత్, హేమంత్, అశోక్, అనిల్, నందు, అనుష, రమ్య, మనుష తదితరులు పాల్గొన్నారు.
పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు మరియు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు విద్యార్థులతో పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ కార్యాలయం ధర్నా చేపట్టడం జరుగుతూ ఉంది. మరి స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లాలలో కూడా ఈరోజు అన్ని కలెక్టరేట్ల ముందు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే గత టీఆర్ఎస్ పాలనలోనే విద్యారంగం మొత్తం సంక్షోభంలోకి నెట్టబడింది. ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా విద్యార్థులు చిన్న చూపు చేసింది. గత 3 సంవత్సరాలుగా స్కాలర్షిప్లు విడుదల చేయలేదు. మరి ఎన్నో ఆశల కొద్దీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి విద్యార్థులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా అంటే ఇప్పటికి 6-7 నెలలు గడుస్తా ఉన్నా ఇప్పటికి కూడా విద్యారంగం గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ నూతనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మద్యానికి మంత్రి ఉన్న పరిస్థితి ఉంది తప్ప ఇప్పటి వరకు ఒక విద్యారంగానికి మంత్రి కేటాయించలేనటువంటి పరిస్థితి రోజు తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 8,000 పైచిలు కోట్ల రూపాయలు ఉన్నాయో వాటిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్కాలర్షిప్లు రావాలంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏదైతే విద్యార్థులు అడ్మిషన్ పొందుతారో ప్రారంభంలో 25% ప్రారంభంలో విద్యార్థుల అకౌంట్లో వేయాలి. మధ్యలోకి వచ్చిన తర్వాత మిగిలిన 50% అకౌంట్ స్కాలర్షిప్ల రూపంలో వేయాలి. అకాడమిక్ అయిపోయే నాటికి చివరిలో మిగిలినటువంటి 20% స్కాలర్షిప్లు విద్యార్థులకు వేయాలి. ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి స్కాలర్షిప్లే పేద విద్యార్థులకు ఉపయోగకరంగా వాళ్ళ చదువులకు ఉపయోగపడే రకంగా ప్రభుత్వం పెట్టినటువంటి పథకం. అలాంటిది మరి అకాడమిక్ అయిపోయిన తర్వాత విద్యార్థుల చదువులు అయిపోయిన తర్వాత మరి ఎప్పటికో కానీ చివరికి కానీ రానటువంటి పరిస్థితి ఉంది. మరి చాలా మంది ప్రైవేటు కార్పొరేట్ కళాశాలల్లో విద్యార్థులు స్కాలర్షిప్లు రాక, యాజమాన్యాలకు రియంబర్స్మెంట్ రాక ఈరోజు సర్టిఫికేట్ ఇవ్వలేని పరిస్థితి. ఉన్నత విద్య కోసం వేరే దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ సర్టిఫికేట్ కావాలంటే అప్పులు తెచ్చుకొని ఈరోజు సర్టిఫికేట్ కోసం అప్పులు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వంలో దుర్మార్గమైన పరిస్థితి ఏంటంటే ప్రైవేటు యాజమాన్యాలు సైతం ఇలా రోడ్ల మీదకి వచ్చి రియంబర్స్మెంట్ కోసం యాజమాన్యాలు సైతం ఈరోజు ధర్నాలు చేస్తున్నటువంటి దుస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ 8,000 కోట్లు విడుదల చేయాలి. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. ఒక విద్యాశాఖ మంత్రి వెంటనే కేటాయించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏదైతే ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, యువత మొత్తం ఏకమై ప్రభుత్వాన్ని గద్దె దించిందో మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా సమస్యలు పరిష్కరించకపోతే మరొకసారి కూడా పెద్ద ఎత్తున ఉద్యమం రాబోతుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాను. నా పేరు మల్లార ప్రశాంత్, ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శి.
ఈరోజు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులను సమకూర్చుకొని ఇలా కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు ఇప్పటివరకు ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, పీజీ ఏదైతే బీఈడీ, ఎంబీఏ సంబంధించిన విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రాలేని పరిస్థితి ఉంది. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 8,000 కోట్ల రూపాయల ఇప్పటి వరకు బడ్జెట్ రిలీజ్ చేయలేని పరిస్థితి ఉంది. గతంలో ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంది, విద్యార్థులను బాగుపరచు, ఇక్కడ ఏదైతే రాజన్న సిరిసిల్ల జిల్లాలో కేటీఆర్ పాలించినప్పటికీ కూడా అప్పుడు ఏదైతే ఎక్కడేసిన గొంగడి అక్కడ ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. కాబట్టి గత ప్రభుత్వాల ఏదైతే విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారో ఇప్పుడు కూడా కాంగ్రెస్ పాలన వచ్చి కూడా అదే రీతిలో కొనసాగుతూ ఉంది. ఏదైతే ప్రజాపాలన అని చెప్పేసి అన్నారో ఇప్పటివరకు ప్రజాపాలన సాగంగా దానిలో భాగంగా విద్యార్థులు ఎలాంటి న్యాయం జరగని పరిస్థితి ఉంది. ఇప్పటికి 8 నెలలు అయినప్పటికీ కూడా ఒక్క విద్యాశాఖ మంత్రి కేటాయించలేని పరిస్థితి ఉంది. మరి ఎక్కడుంది విద్యాశాఖ మంత్రి, ఎక్కడుంది విద్యా వ్యవస్థను, ఎక్కడ భ్రష్టు పట్టిస్తున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఇప్పటికైనా ఏదైతే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే విద్యారంగాన్ని ఇట్లా ఏదైతే అంగడి చేసిందో అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించే పరిస్థితి వస్తే ఎస్ఎఫ్ఐగా మేము ఎస్ఎఫ్ఐగా ఏదైతే భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకొని ధర్నాలు, రాస్తారోకాలు నిర్వహించి విద్యార్థుల పక్షాన నిలబడి ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు నా పేరు మందలి.
గంభీరావుపేట మండల కేంద్రంలో వర్షాలు కురవాలని గ్రామస్తులు, రైతులు ఘటాభిషేకం నిర్వహించారు. వర్షాకాలం ప్రారంభమై 15 రోజులు కావస్తున్నా ఇప్పటి వరకు వర్షాలు పడకపోవడంతో గంభీరావుపేట మండల కేంద్రంలో రాజు పంతులు ఆధ్వర్యంలో గ్రామ శ్రేయస్సు కోసం శ్రీ రామలింగేశ్వర బ్రహ్మసూత్ర శివలింగానికి పట్టాభిషేకం నిర్వహించారు. మల్లుగారి నర్సయ్య, పత్తిస్వామి, పెద్ద రామారావు, కిషన్ రావు, గ్రామ రైతులు, భక్తులందరూ పాల్గొని వెంకటాద్రి చెరువు వద్ద నుండి తడిబట్టలతో బిందెలో నీటిని తీసుకొచ్చి వచ్చి శివయ్యకు అభిషేకం నిర్వహించారు. ఆలయం వేద బ్రాహ్మణులతో పూజలు నిర్వహించి శివనామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. సకాలంలో వర్షాలు పడి గ్రామం సుభిక్షంగా ఉండాలని శ్రీ రాజరాజేశ్వరిని వేడుకున్నారు.
శంభో శంకర, జై శ్రీరామ్. మన గంభీరావుపేట పట్టణ కేంద్రంలోని శ్రీ సీతారామస్వామి దేవాలయ ఉప ఆలయమైనటువంటి శివాలయంలో ఈరోజు వర్షాలు సమృద్ధిగా పడాలని, మన రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి సదుద్దేశంతో అందరూ రైతులందరూ కలిసి ఈరోజు ఘటాభిషేక కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అందరూ గ్రామస్తులందరూ కలిసి స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఘటాభిషేకం అంటే ఏంటంటే శివునికి ధారావాహికంగా అందరూ కూడా నీళ్లు సమర్పించడం. ఎందుకంటే ఆ శివుని ఆజ్ఞ లేని చీమైనా ఉంటుంది. అటువంటిది ఈరోజు అసలు పక్క ఊర్లలో వర్షం పడ్డా కానీ మన పట్టణంలో కూడా పట్టణం వర్షం పడాలి. అందరూ నీళ్లు లేని జీవరాశి ఉండదు కాబట్టి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం చెప్పుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి మీ వంతుగా జలాభిషేకంలో ఆ స్వామివారిని జలాభిషేకం చేసి పార్వతీ రాజరాజేశ్వరుడు, అదేవిధంగా సీతారామచంద్ర స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలోని సీతారామస్వామి ఆలయము అనుబంధ ఆలయమైనటువంటి శివాలయంలో ఈ సంవత్సరము కరువు పరిస్థితి ఏర్పడి, అంటే జూలై మాసము చివరికి వచ్చినప్పటికి కూడా వర్షాలు పడకపోవడం వలన తాగునీటికి ఎద్దడే కాకుండా రైతులందరూ కూడా వ్యవసాయం చేసుకోవడానికి అనువుగా లేని పరిస్థితిలో బాధపడుతున్నటువంటి తరుణంలో ఆ భగవంతుడి యొక్క కృపకు మరి ఏమి తక్కువ చేశామనే ఆలోచన కొద్దీ అందరూ కలిసి మా గ్రామ పౌరోహితులు గౌరవనీయులు పూజ్యశ్రీ పార్థసారథి రాజుపంతులు గారి యొక్క నేతృత్వంలో ఈరోజు రైతులందరి చేత, ప్రజలందరి చేత ఘటాభిషేక కార్యక్రమాన్ని శివుడి అనుగ్రహం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. వారు శివయ్యను ఈ రైతులకు అనావృష్టి సమస్య నుంచి కాపాడి సమృద్ధిగా వానలు కురిసి అందరికీ ఎదుర్కోబోయేటువంటి నీటి సమస్య లేకుండా అందరూ ఆనందంగా వారు వ్యవసాయం చేసుకునే విధంగా, అందరూ తాగునీటికి ఎద్దడి లేకుండా సుభిక్షంగా ఆనందంగా ఉండాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతూ ఉంది. ఈరోజు విశేషంగా రైతులందరూ కూడా భక్తిపూర్వకంగా వెంకటాద్రి చెరువు దగ్గరికి పోయి వారి ఘటాల్లో నీళ్లు నింపుకొని రుద్రాభిషేకము, తర్వాత శివస్తోత్రముల మధ్య వేద బ్రాహ్మణోత్సవముల ఉత్తముల యొక్క స్తోత్రాల మధ్య స్వామివారికి శివయ్యకు అభిషేకం చేయడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా పురోహితులు కానీ వేద పండితులు కానీ పూజాలుగా నిర్వహించే ప్రతి కార్యక్రమం కూడా లోక కళ్యాణార్థం కోసం మాత్రం నిర్వర్తిస్తారు. కాబట్టి వారు ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని కోరుకునేటువంటి ఒక మంచి సద్భావనతోటి ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణంలో ఈరోజు శివయ్య అనుగ్రహం కోసము మహిళలు, తర్వాత రైతులు, ప్రజలందరూ కూడా శివయ్య అనుగ్రహాన్ని పొంది వారికి చల్లని మనసు కలిగేటట్టుగా పార్వతమ్మ అనుగ్రహంతో ఈ వాతావరణం అంతా చల్లగై వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులు ఆనందంగా వ్యవసాయం వైపు పరిగెట్టే విధంగా అనుగ్రహం పొందాలనే ఉద్దేశం కొద్దీ ఘటాభిషేకము, తర్వాత రుద్రాభిషేకము, ఆ తర్వాత విశేష పూజలు మరి గౌరవనీయులైనటువంటి పూజ్యశ్రీ రాజుపంతులు గారి ఆధ్వర్యంలో జరగడం విశేషం. వారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించి ప్రజల యొక్క ఆనందానికి తర్వాత లోక కళ్యాణార్థం నిర్వర్తిస్తున్నందుకు వారికి గ్రామం తరపున అందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎల్లారెడ్డి మండలం రాచర్ల బొప్పాపూర్ టీచర్ గ్రామం అంగన్వాడీ టీచర్ కాసు శశిరేఖ అనారోగ్యంతో మృతి చెందారు. ఏఐటీయూసీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
ఎన్నో ఏళ్లుగా టీచర్ వృత్తిలో కొనసాగుతూ అనారోగ్యంతో శశిరేఖ మృతి చెందగా ఈరోజు ఏఐటీయూసీ నాయకులు ఆమెకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు మాట్లాడారు. అంగన్వాడీ టీచర్లను రాష్ట్ర ప్రభుత్వం నిర్వీర్యం చేస్తున్నారని, వారికి రావాల్సిన హెల్త్ కార్డులు, రిటైర్మెంట్ వేతనాలు అందడం లేదని అన్నారు. 1975 నుండి సేవలు చేసిన అంగన్వాడీలకు మిగతా ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్నటువంటి ఎలాంటి హక్కులు లేవన్నారు. శశిరేఖ కుటుంబానికి 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నివాళులర్పించిన వారిలో ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు అజ్జు వేణు, తులసమ్మ, పద్మ, సునీత, భవానీ, హంస తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా బొప్పాపూర్ గ్రామంలో ఈరోజు అంగన్వాడీ టీచర్ కాసు శశిరేఖ మేడం గారు ఈరోజు అనారోగ్యంతో మరణించడం జరిగింది. ప్రధానంగా గత ప్రభుత్వంలో 22 రోజులు సమ్మె చేసి వారి ఒక న్యాయమైన డిమాండ్స్ మీద ఇవాళ అనారోగ్యంతో వాళ్ళకు హెల్త్ కార్డులు కూడా ప్రభుత్వం ఇవ్వాలని చెప్పడం జరిగింది. కానీ 13 రోజులుగా హాస్పిటల్ నుండి ఒక 10 లక్షల దాకా ఖర్చు అయి ఇవాళ చనిపోయినటువంటి కాసు శశిరేఖ మేడం గారికి ఇవాళ చూస్తే తీరని లోటు ఆ కుటుంబానికి. ప్రధానంగా ప్రభుత్వంతో గతంలో మేము చెప్పి ధర్నాలు చేయడం జరిగింది. ఇవాళ వారి యొక్క సేవలు ఉన్నత స్థాయిలో చిన్నపిల్లలకు సేవలు అందిస్తూ ఉన్నారు. వాళ్ళకు అనారోగ్యం పాలైనట్టుంటే హెల్త్ కార్డులు లేవు. ఇవాళ వాళ్ళకు సరైనటువంటి వైద్యం అందడం లేదు. ఒక చిన్న పిల్లలను విద్యావంతులు తీర్చిదిద్దే వాళ్ళకని చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు రిటైర్మెంట్ కానీ ఇవాళ వాళ్ళకు 1,00,000 రూపాయలు టీచర్కు, ఆయాకు 50,000, ఇవాళ 1,00,000 రూపాయలు ఇస్తే వాళ్ళ చాక్లెట్లకు చిన్నపిల్లలకు కొనిస్తామంటే కూడా ఖర్చు లేని పరిస్థితి. ఇవాళ వాళ్ళకి ఇంటికాడ ఉంటే రిటైర్మెంట్ అయ్యి పెన్షన్ కూడా ప్రభుత్వం వాళ్ళు పనిచేసినట్టు ప్రభుత్వ నౌకర్లకు కూడా పెన్షన్ వస్తూ ఉంది. కానీ ఇవాళ అంగన్వాడీ టీచర్లకు కానీ ఆయాలకు కానీ ఎలాంటి పెన్షన్ రానటువంటి పరిస్థితి. ఇవాళ మేము పెట్టినటువంటి టీచర్కు 2 లక్షల డిమాండు, రిటైర్మెంటు, ఆయాకు 1,50,000 కానీ 1,00,000 రూపాయలు కానీ ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళకు పెన్షన్లు కూడా జీతంలో సగం జీతం ప్రతి నెల పెన్షన్ కూడా చేయాలి. అనారోగ్యం పాలై చాలా మంది కూడా ఆ ట్యాప్ల ద్వారా ఇవాళ ఆన్లైన్ ఆఫ్లైన్ అని పని బేరం మేపుతూ ఇవాళ బీపీలు షుగర్లు అదే చనిపోతూ ఉన్నారు. వాళ్ళకి వెంటనే హెల్త్ కార్డులు మంజూరు చేయాలని ఏఐటీసీ డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నారు.
తెలంగాణ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా సాగరి గారి ప్రీతంను నియమించడాన్ని హర్షిస్తూ ఆయనకు శుభాకాంక్షలు తెలిపినందుకు సిరిసిల్ల అటువంటి కాంగ్రెస్ నేతలు తరలి వెళ్లారు. కాంగ్రెస్ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు ఆకునూరి బాలరాజు ఆధ్వర్యంలో ఈ రోజు తన అనుచరులతో హైదరాబాద్ కు తరలి వెళ్లారు. కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రీతంకు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడాన్ని హర్షిస్తూ ఆయనకు శుభాకాంక్షలు తెలిపినందుకు తరలి వెళ్లారు. ప్రీతం భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. దళిత జాతికి ఏ అన్యాయం జరిగినా తాము ముందుండి పోరాడేవాడని, అలాంటి నాయకుడికి రేవంత్ రెడ్డి సముచిత స్థానం కల్పించారని ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు ఆకునూరి బాలరాజు మరియు నాలుక సత్యం అన్నారు.
మా ప్రియతమ నాయకుడు నాగరి గారి ప్రీతమన్న గారి రాష్ట్ర ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైనందుకు వారికి శుభాకాంక్షలు తెలిసినందుకు రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో మరి అక్కడికి పోయి అన్నగారిని కలిసి మరి శుభాకాంక్షలు తెలిపేందుకు పోతున్నాం. అదేవిధంగా ఆయన చేసినటువంటి సేవలు ఎన్నో ఉన్నాయి. ఎక్కడైతే ఎస్సీలపై దాడులు జరిగినో ఆ ఎస్సీలకు దాడులు జరిగితే అక్కడికి పోయి నిలబడ్డటువంటి వ్యక్తి. ఆయన చేసినటువంటి సేవలకు నిజంగా ప్రభుత్వం గుర్తించి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం అది చాలా సంతోషం. మా వర్గాలలో సంతోషం వ్యక్తం చేస్తూ మరి అదేవిధంగా ఆయన ఇంకా ఎన్నో ఇన్ని ఫ్యూచర్లో ఎన్నో ఎన్నో పదవులు తీసుకోవాలని చెప్పి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా నాగరి ప్రీతం కుమార్ గారు మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రమాణ స్వీకార ఉత్సవానికి రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి ఎస్ఎస్ఎల్ పక్షాన అన్ని మండలాలకు సంబంధించినటువంటి నాయకులతో పాటు మరి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మరి మరిన్ని పదవులు వారికి అవకాశాలు కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి సామాజిక న్యాయం చేకూర్చినటువంటి ఒక పాత్ర పోషించినటువంటి వ్యక్తికి ఈరోజు చైర్మన్ పదవి ఇవ్వడము గర్వించదగినటువంటి విషయం. మరి దళిత జాతులకు మంచి సేవలు అందించేటటువంటి మహోన్నత వ్యక్తి, ఆయన సేవలు ఈ రాష్ట్రానికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వారికి ఈరోజు సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.